హాయ్ అండి, నేను మీ రాజేంద్ర ప్రసాద్. ఈ మధ్య కొన్ని వీడియోలు చేయలేదండి, ఫెస్టివల్స్ వల్ల కొంచెం వర్క్లో ఉన్నాము, కొంచెం గ్యాప్ వచ్చింది. అవి ఫుల్ఫిల్ చేస్తామండి. ఇప్పుడు ఈరోజు మనం చూపెట్టబోయే sarees వచ్చేసి ఇవి ఖాదీ ఉంది. ఖాదీ మెటీరియల్ పైన ప్రింటెడ్ వస్తుంది. ఫుల్ శారీ ఇలా వస్తుంది. ఖాదీ పైన డిజిటల్ ప్రింట్ అంటారు, వీటిని కలంకారీ ప్రింట్ అంటారు. శారీ అంతా ఇలా ప్రింటెడ్ వస్తుంది, బాక్సులు బాక్సులుగా వస్తుంది. మళ్ళీ దీంట్లో జెరీ లైన్స్ వస్తుంది. బార్డర్ వచ్చేసి పేటు బార్డరు. పళ్ళు సింపుల్గా ఇస్తారండి. ఇది బ్లౌజ్ పీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మళ్ళీ బుటీ ఇచ్చారండి, చెక్స్ వస్తుంది, బుటీ వచ్చిందండి వాటికి. వీటిలో కలర్ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉన్నాయండి. వీటిల్లో వీటిల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. అంతా ఇంగ్లీష్ కలర్స్ అండి, ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్. కలర్ కాంబినేషన్స్ చూడండి. శారీ అంతా ప్రింట్ దేనికి అది కలర్ కాంబినేషన్లో ప్రింట్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. లైట్ షార్ట్ వస్తుంది, క్లాసీ లుక్ అండి ఇవి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ అండి, ఎంత మెరూన్ బార్డర్ వస్తుంది వీటిల్లో. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది వీటి అన్నిటికీ. ఇందులో మరొక కలరు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వన్ ఫోర్ డబల్ నైన్ వస్తుందండి, ఇది ఆఫర్ ప్రైస్. ఇందులో ఇంకొక కలర్ అండి. ఇందులో మరొక కలరు. లైట్ వెయిట్ వస్తుందండి శారీ అంతా, లైట్ వెయిట్ ప్రింటెడ్ వస్తుంది ఇది. ఇది కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్. ఇదంతా కూడా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. Washable item. One four double nine వస్తుందండి ప్రైస్ ఇది. ఆల్ కలర్స్ చాలా బాగున్నాయండి వీటిలో.
మా ఛానల్ మళ్ళీ కంటిన్యూ చేయండి. రెగ్యులర్గా అప్డేట్లో ఉంటాం మేము. న్యూ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాము వీడియోస్ తీసి. మా ఛానల్ డైలీ చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.